నేను doctor Raman Raju, senior ayurvedic consultant, Medi nine Ayurveda hospital. ముఖ్యంగా మనకు ఈ కరోనా ఎంత బాధించిందో అందరికీ తెలుసు. ఈ కరోనా పోయిన తర్వాత కూడా ఆ కరోనా వల్ల వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అని కొంతమంది, కొంతమంది వ్యాక్సిన్ వల్ల వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అని కొంతమంది చెప్తున్నారు. మొత్తానికి ఏదేమైనా ఈ రక్తం గడ్డకట్టే స్థితి పెరిగింది. పెరగటం వల్ల చాలా వరకు గుండెపోటుతో చాలామంది చనిపోతున్నారని ఈ మధ్య మనం జనరల్గా న్యూస్ పేపర్స్లో, టీవీలో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా దీన్ని పోస్ట్ కరోనరీ కాంప్లికేషన్స్ అంటాం. మరి ముఖ్యంగా ఆ రక్తం గడ్డకట్టకుండా ఈ కరోనా వచ్చిన తర్వాత కూడా మనం ఆయుర్వేదం ద్వారా పోస్ట్ కరోనా కాంప్లికేషన్స్ ఎలా తగ్గించుకోవచ్చు, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జనరల్గా ఈ రక్తం గడ్డకట్టేటటువంటి స్థితి ఎందుకు వస్తుంది? మన పోస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్ ద్వారా, కరోనా వైరల్ కోవిడ్ ఇన్ఫెక్షన్ తర్వాత వస్తుంది అని చెప్తున్నారు. మరి దీన్ని ఎలా తగ్గించుకోవచ్చు అంటే మనం వీటిలో కూడా మనం జనరల్గా vata, pitta, kapha అని మూడు రకాలుగా తీసుకుంటే, వాతలో ముఖ్యంగా మనకు హార్ట్కు సంబంధించినట్టు వెజల్స్ స్పాజం వల్ల ఈ గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. పిత్తం వల్ల అయితే మనకు రక్తం గడ్డకట్టడం వల్ల గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. కఫం వల్ల అయితే ఆ కొలెస్ట్రాల్ ప్లేక్స్, ఏదో అథెరోస్క్లెరోసిస్ ప్లేక్స్ రావటం వల్ల గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటికి మూడిటికు వేరే వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ ఈ మధ్య మనం రక్తం గడ్డకట్టడం వల్లనే ఎక్కువ సమస్య వస్తుంది, రక్తం చిక్కబడటం వల్ల అంటున్నారు. మరి దీనికి ముఖ్యంగా ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందంటే, దీనికి ఈ పిత్తదోషం అనేది ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వారికి రక్తం సరిగా గడ్డకట్టదు. కఫదోషం ఎక్కువ ఉంటే వారికి రక్తం అనేది గడ్డకడుతుంది. కాబట్టి మనం పిత్త కఫహరమైనటువంటి ట్రీట్మెంట్స్ ఇవ్వవలసి ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ రక్తం గడ్డకట్టకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి గృహ చికిత్సలు కూడా తీసుకోవాలంటే, మనం వెల్లుల్లి అందరికీ తెలిసిందే. ఈ వెల్లుల్లి నెయ్యిలో వేయించి తీసుకున్నా కూడా మనం రక్తం గడ్డకట్టడు. ఇంకా మనకు అర్జున పౌడర్ అందరికీ పేరు నింటారు. అర్జున అంటేనే మనము గుండె పైన పనిచేసేది, రక్త సరఫరాను సాఫీగా కొనసాగే విధంగా చూసేది. ఈ అర్జున పౌడర్ను మనం పాలలో వేసి తీసుకుంటే కూడా ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇంకా మనం జనరల్గా కొత్తిమీర జ్యూస్ కానీ ఇలాంటివన్నీ కూడా మనకు రక్త సరఫరాను సాఫీగా జరిగేటట్టు చూస్తాయి. ఇంకా మనం ఆయుర్వేద ఔషధాలకు వస్తే ముఖ్యంగా మనకు మంజిష్టాది కషాయం, ముఖ్యంగా మంజిష్టా అని సింగిల్ డ్రగ్ కూడా ఉంటుంది. ఈ మంజిష్టా కూడా మనకు ఈ రక్త ఎక్కడైనా క్లాట్స్ ఉంటే దాన్ని పగలగొట్టి బయటికి పంపిస్తుంది మంజిష్టాది కషాయం అని. నెక్స్ట్ అర్జునారిష్ట అని, అదేవిధంగా ప్రభాకరవటి, హృదయార్ణవరస్ అని, ఇంకా జనరల్గా మనకు మనకు గులుచ్యాది కషాయం అని, గోమూత్రం, ఇవన్నీ కూడా మనకు ఎక్కడైతే బ్లడ్ క్లాట్ ఉంటాయో అవన్నీ పగలగొట్టి పంపిస్తుంది. ఇంకా షడ్ధరణ చూర్ణం, గుగ్గులు పంచఫల చూర్ణం, ఇవన్నీ కూడా మనకు కాంప్లికేషన్స్ రాకుండా తోడ్పడతాయి. బ్లడ్ క్లాట్ కాకుండా, గుండెపోట్లు రాకుండా మనం నివారించుకోవచ్చు. సిఆర్పి పెరిగినా కూడా సి రియాక్టివ్ ప్రోటీన్ గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంటుంది, అవన్నీ కూడా మనం తగ్గుతాయి. ఇంకా ప్లేట్లెట్ సంఖ్య పెరిగినా కూడా మనకు రక్తగడ్డం కట్టే స్థితి పెరుగుతుంది. దీనివల్ల కూడా మనకు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా జనరల్గా మనకు కొంతమందికి ఊపిరితిత్తులకు అప్పుడు కోవిడ్ టైంలో ఇన్ఫెక్షన్ రావటం ద్వారా మనకు అది ఆయాసంగా మారి దగ్గు రావటం, తగ్గకుండా ఉండటం, ఇవన్నీ కూడా ఉంటాయి. వీటికి కూడా మనకు ఆయుర్వేదంలో ముఖ్యంగా మనకు వాసా గులుచాది కషాయం అని, వాసారిష్టని, కనకాసవమని, లక్ష్మీ విలాసరస్ అని, ఇంకా మనకు మహాలక్ష్మి విలాసరస్ అని, ఇలా కొన్ని రకాల మందులు ఉంటాయి. ఇవన్నీ వాడితే మనకు ఇమ్యూనిటీ పెరగడంతో పాటు ఈ పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్తో పాటు మనకు ముఖ్యంగా లంగ్స్కు మనకు ఎక్కువగా పటుత్వాన్ని ఇవ్వటం ద్వారా ఈ సమస్య నుంచి పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఇలా మనకు మన మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్లో ఈ మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ ఈ నాలుగు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్ కూడా ఇవన్నీ కూడా మనం ఇవ్వటం ద్వారా మనకు పూర్తిగా నయమయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు తొమ్మిది రకాల చికిత్సా విధానం మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మనకు Ayurveda, homeo, yoga, acupressure, acupuncture, herbal, chiropractice ఇలాంటివి మనకు తొమ్మిది రకాల చికిత్సా విధానాలు ఉన్నాయి. వీటిలో కూడా మనకు కొన్ని యోగా ఇలాంటివి, హోమియోలో కూడా కొన్ని మనకు ఈ పోస్ట్ కోవిడ్ మేనేజ్మెంట్కు బాగా అద్భుతంగా పనిచేస్తాయి. మన అవసరాన్ని బట్టి ఒకటి లేదా రెండు సిస్టమ్స్ మెడిసిన్స్ కూడా వాడవచ్చు. మనకు ఏది వాడుతుందనేది కాదు, ఏం ఎలా తగ్గింది, పేషెంట్కి ఏవైతే యూజ్ ఉంటాయో అవి ఇవ్వటం, త్వరగా కోలుకునే విధంగా చేయటమే మా మెడినైన్ మెడినైన్ హోమియో ఆయుర్వేద హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా మనకు డాక్టర్స్ డే సందర్భంగా మనకు ఈ నెల మొత్తం ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఫ్యామిలీ నుంచి ఒకరు వస్తే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మెడిసిన్స్ పైన, అదేవిధంగా ఫ్యామిలీ నుంచి ఇద్దరు వస్తే మనకు ఫార్టీ పర్సెంట్ మెడిసిన్స్ పైన మరియు పంచకర్మ ప్రొసీజర్స్ పైన మనం తగ్గించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు ఒక్కొక్క ఒకసారి మీ రిపోర్ట్స్ను తీసుకొని మా మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించి ఈ డిస్కౌంట్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.